హాయ్ అండి, welcome back to my channel. మా ఛానల్ నేమ్ వచ్చేసి టైలరింగ్ ఎల్కేడి PADMA VLOGS అనమాట. ఇది కొత్త ఛానల్ అండి మాది. ఆల్రెడీ కొత్త ఛానల్ ఒకటి ఉండింది, అది పోయింది. మా చేతులారా మేము చేసుకున్న తప్పు వల్ల అయితే ఛానల్ అనేది పోయిందనమాట. మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నప్పుడే ఛానల్ని పోగొట్టుకున్నాము. ఓకేనండి, ఇది ఎలా ప్రిపేర్ చేయాలి మా స్టైల్లో ఏంటిదని అయితే వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయచ్చు. వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా వీడియోని చూసేటప్పుడు ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఓకేనా, చాలా టేస్ట్ ఉంటుందండి. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఇలాంటి ఒక చిన్న కడాయి అయితే పెట్టేసుకోవాలి. అంటే మీరు కూర ఎంత వండుకుంటారో దాన్ని బట్టి కడాయి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కడాయి హీట్ అయిందా లేదా అనేసి చేయి పెట్టి చూస్తే అర్థమవుతుంది. కడాయి హీట్ అయిన తర్వాత అయితే ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసేసుకోవాలి. ఓకే, ఆయిల్ కూడా హీట్ అయిందా లేదా అని ఈ విధంగా చేయబెట్టి చూస్తే అర్థమైపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే తాలింపు గింజలు వేసేసుకోవాలి. తాలింపు గింజలు వేసిన కొంచెం ఒక సెకండ్ తర్వాత అయితే మిరపకాయలు, ఎండుమిరపకాయలను వేసేసుకోవాలి. 3 ఎండుమిరపకాయలను ఈ విధంగా కట్ చేసేసుకొని వేసుకోండి, లేదంటే అలానే వేసుకోండి, మీ ఇష్టం అండి, ఎలా అయినా వేసుకోండి. ఓకే, ఎండుమిరపకాయలు కలర్ మారిన తర్వాతకైతే ముందుగా కట్ చేసేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చిలను కూడా వేసేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అయితే నేను కొంచెం 4-5 వేసుకున్నానండి. మీరు మీకు నచ్చిన విధంగా వేసుకోండి, 3 కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. ఓకే, కానీ ఉల్లిగడ్డలు మాత్రం కొంచెం సన్నగా తరుగుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఈ కూర అనేది. ఇంకా ఈ కూరని వేరే స్టైల్గా కూడా చేసుకోవచ్చండి. నేను వేరే తీరుగా కూడా చేశాను అనమాట, అది కూడా పెడతాను. ఓకేనా, ఆ వీడియో కూడా ఎలా చేస్తాను ఏంటిది అనేది కూడా పెడతానండి. ఓకేనండి, మనం మధ్య మధ్యలో ఈ ఉల్లిగడ్డల్ని కలుపుకుంటూ ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకున్న తర్వాతకైతే ఇక్కడ నేను చూపించిన విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2 యాలకులు, ఒక 2 చిన్న చిన్న ముక్కలు, 2 అయితే దాల్చిన చెక్క, ఒక 3 ఏమో లవంగాలు వేసుకొని తిప్పేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మీరు ఇష్టం ఉంటే మీకైతే ఒకవేళ మీరు ఆయిల్ వేసుకోవడం అంటే తాలింపులు వేసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే తాలింపు వేసుకున్న తర్వాత వేసుకోలేదు, కొంచెం ఘాట్ అనేది అనిపించిద్దని. ఓకేనా, ఉల్లిగడ్డలు కొంచెంసేపు మగ్గిన తర్వాత అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేనైతే అప్పుడే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒకసారి పచ్చివాసన అంటే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతకైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలన్నమాట. టమాటా ముక్కలు వేసిన తర్వాతకైతే కలపకుండా అలాగే ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి.
తెలియని వాళ్ళు తర్వాత కూడా వేసుకోవచ్చండి. ముందు కొంచెం వేసుకోండి, తర్వాత మొత్తం కూర అంతా అయిపోయిన తర్వాత కూడా వేసుకోవచ్చు అనమాట. తెలియని వాళ్ళు, కొత్తగా నేర్చుకునేటోళ్ళు, ఓకేనా? ఒక్కసారి వేసుకుంటే సాల్ట్ అనేది ఎక్కువైపోతుంది. ఎక్కువైతే తీయలేం కానీ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు ముందు నుంచి అయితే మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో తిప్పుకుంటే బాగుంటుంది అనమాట. అంటే టమాటాలో బాగా నీరు అనేది వచ్చింది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది, టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి అనమాట, ఓకేనా? ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే హై ఫ్లేమ్లో స్టవ్ని హై ఫ్లేమ్లో తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 2-3 సార్లు ఉడికించుకోవాలండి. అప్పుడే అందులో ఉన్న నీరు అనేది తొందరగా ఇంకిపోతుంది అనమాట. చూసుకోవచ్చు, నేనైతే మూత మళ్ళీ పెట్టాను, మళ్ళీ వెంటనే తీసేస్తున్నట్టు చూపించాను. అంటే మూత పెట్టిన తర్వాత చాలాసేపు ఉడికించానండి. అదంతా నేను వీడియోలో పెట్టలే, వీడియో మొత్తం కట్ చేశాను అనమాట, ఓకేనా? మూసేసింది అంటే మూత పెట్టింది మళ్ళీ తీసింది మాత్రమే చూపించాను, మధ్యలో ఉడికించింది అంతా చూపించలేదు. ఓకే, ఈ విధంగా 3-4 సార్లు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే అందులో ఉన్న వాటర్ అంతా తొందరగా ఇంకిపోతుంది అనమాట, ఓకేనా? అంటే మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే కింద అడుగంటుకుంటుంది, అంటే మాడిపోతుంది అనమాట. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అయితే మనం స్పైసీ తినేదాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం పోసిన తర్వాతకైతే ఒకసారి మూత పెట్టేసుకొని ఉడికించుకున్నామంటే కారం కూడా పచ్చివాసన పోతుంది అనమాట. అప్పుడే బాగుంటుంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కలుపుకోవాలి, ఓకేనండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఈ వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూస్తే వీడియో మొత్తం అర్థమవుతుంది అనమాట. ఈ వీడియో ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి, ఓకేనండి. మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట, ఓకేనండి. నెక్స్ట్ అయితే నేను కూర మొత్తం అటు ఇటు అనేసి మధ్యలో కొంచెం అంత ప్లేస్ ఉంచేసి అక్కడైతే ఒక 2 కోడిగుడ్లను అయితే కొట్టేసుకున్నాను నేను. ఇంకా కూర స్టార్ట్ చేసేటప్పుడు పక్కన ఇంకో బర్నర్ మీద అయితే ఒక 4 ఎగ్స్ ఉడికించుకుంటున్నాను అనమాట. అవి కూడా ఉడికిపోయినాయండి. ఇంకా పొట్టు తీసేసి అయితే అవి కూడా వేసుకుంటున్నాను, చూసుకోవచ్చు. ఒక్కొక్క ఎగ్ని అయితే చాకు తీసుకొని ఘాట్లు అనేది పెట్టుకున్నాను అనమాట. ఇలా ఘాట్లు పెట్టుకున్నాము అని అంటే మనం కూరలో వేసుకున్న కారం కానీ సాల్ట్ అదంతా దానికి పడితే చాలా బాగుంటుంది అనమాట ఎగ్ అనేది. అప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంటే ఉడికించుకున్నాక వెంటనే పెట్టేయొద్దు. ఈ విధంగా ఇలా ఉడికించుకున్నప్పుడు ఘాట్లు పెట్టేసి కూరలో కొంచెం సేపు అలా ఫ్రై చేసినామని అంటే అప్పుడు చాలా ఇష్టంగా తింటారు అనమాట. ఎప్పుడు తినని పిల్లలు కూడా ఎగ్గుని చాలా బాగా ఇష్టంగా తింటారు అనమాట, ఓకేనా? మధ్యలో మనం 2 గుడ్లు అయితే పగలగొట్టుకున్నాం కదా, మీ ఇష్టం అండి, మీరు ఎన్ని ఎగ్స్ అయినా పగలగొట్టుకోవచ్చు. ఇలా ఎగ్స్ని పగలగొట్టుకున్న తర్వాత అయితే నేను చూపించిన విధంగా అయితే చిన్నగా కలుపుకోవాలి. అప్పుడే మనం ఉడికించుకున్న ఎగ్గు కూడా ఆ మసాలా కానీ ఆ కారం మసాలా ఇంకా వేయలేదు, కారం అనేది బాగా పట్టిద్ది అనమాట, ఓకేనా? ఒక్కసారి అలా మూత పెట్టేసి ఉడికించుకున్నామంటే అందులో ఉన్న కారం సాల్ట్ అదంతా కూడాను ఎగ్స్ కూడా పట్టిద్ది అనమాట, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ధనియాల పౌడరు ఇంకా చికెన్ మసాలా అండి. ఇది ఈ చికెన్ మసాలా కూడా వేసుకున్నాను నేనైతే.
ఇంకా చూసుకోవచ్చు, చికెన్ మసాలా, ధనియాల పౌడర్ వేసిన తర్వాత నేను ఇక్కడ చూపించిన విధంగా స్లోగా కలుపుకుంటే ఎగ్స్ కూడా పగలకుండా ఉంటుంది అనమాట. ఉడికించుకున్న ఎగ్స్ కూడా పగలకుండా ఉంటుంది. స్లోగా కలుపుకోవాలండి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఓకేనా? చూడంగానే తినేంత బాగుంది కదా, చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఓకేనండి, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి అలా ఉడికించుకున్నామంటే బాగా మగ్గిపోతుంది అనమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. శుభ్రంగా కడుక్కొని అప్పటికప్పుడు కట్ చేసేసి వేసుకుంటున్నాను. మీరు కొత్తిమీర వేసుకున్న తర్వాత కావాలంటే కలుపుకోండి, లేదంటే అలాగే వదిలేయండి, ఏం పర్లేదనమాట. అంటే ముదిరిపోయిన కొత్తిమీర ఉంటే కలుపుకోండి, లేతదైతే కలుపుకోకపోయినా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నామనంటే కర్రీ రెడీ అయిపోయింది. ఓకేనండి, చూసుకోవచ్చు సూపర్ టేస్టీతో ఎగ్ కర్రీ మా స్టైల్లో ఎలా ఉంది ఏంటిదని అయితే కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్లో తెలుపొచ్చండి. ఓకేనా? సూపర్ టేస్ట్తో ఉంటుంది. సూపర్ అంటే సూపర్, చూస్తుంటే ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు లొట్టలు వేసుకుంటూ తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఓకేనండి, మీరు కూడా ఒక్కసారి రెడీ చేసి తయారు చేశారనంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. నా స్టైల్లో చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆ ఎగ్ కర్రీని అయితే నేను చపాతీ మీద అయితే వేసుకున్నామండి. అంటే చపాతీ మీద తినాలనేసి చపాతీ అయితే చేసుకుంటున్నాను. చపాతీని అయితే నా స్టైల్లో నేను ఇలా చేశానన్నమాట. అంటే నేను ఇది హాస్టల్లో నేర్చుకున్నానండి. ఈ విధంగా చేసుకోవడము చాలా అంటే చాలా తొందరగా అయిపోతుందన్నమాట. ఓకేనా? టైం కూడా 8 అయిందండి నైటు. పిల్లలు ఇక తింటాం పడుకుంటారు అనేసి తొందర తొందరగా చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? చపాతీ కూడా రెడీ అయిపోయిందండి, రెడీ అయిపోవచ్చింది. ఎలా చేశాను ఏంటిదని అయితే కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ ద్వారా కామెంట్ బాక్స్లో తెలపండి. ఓకేనండి, మొత్తానికైతే చపాతీ కూడా రెడీ అయిపోయింది. ఓకేనా? ఓకేనండి, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. ఓకేనండి, చపాతీ మీద అయితే వేసుకొని తింటున్నాము. ఓకేనండి, బాయ్ బాయ్.